తెలియని కొంతమంది వ్యక్తుల ఆగంతకులు ఇక్కడ ముత్యాలమ్మ గుడి మీద మరి దాడి చేసి ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి పడగొట్టి ఇక్కడ కొంచెం ధ్వంసం చేయడం వలన ఆ రోజు ఇక్కడ ప్రజలందరూ కూడా సెంటిమెంటల్గా ఫీల్ అయ్యి కొంత ఇబ్బందికి గురయ్యి బాధపడి ఇబ్బంది పడుతున్న సమయంలో మరి మా అధికారులను పంపించి ఎంక్వైరీ చేపించి వెంటనే ఇక్కడ వీలైనంత త్వరలో మళ్ళా ముత్యాలమ్మవారిని ప్రతిష్ఠింపజేస్తాము అనేటువంటి మాట ఇస్తూ, అదేవిధంగా గుడిని కూడా రెనోవేషన్ చేస్తాము అని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారమే ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలి అని చెప్పి మరి ఇక్కడ ముత్యాలమ్మ విగ్రహాన్ని మరి ఒక మంచి ఆకారంతో దాదాపు రెండు వందల యాభై ఆరు కిలోల పంచలోహ లోహ విగ్రహాన్ని ఈరోజు తయారు చేసి రెండు నెలల లోపల మరి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే ఎక్కడా కూడా మత కల్లోలాలు మరి జరగకూడదు, ప్రశాంత వాతావరణంలో ప్రభుత్వం ముందుకు నడవాలి. మరి ఎక్కడైతే ఇటువంటి సంఘటనలు జరుగుతాయో మరి అక్కడ అభివృద్ధికి ఆటంకం కలుగుతుంది, అదేవిధంగా లా అండ్ ప్రాబ్లం క్రియేట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మతం ఎవరిదైనా మతమే, ఎవరి దేవుడైనా వాళ్ళను పూజించుకోవచ్చు, అభ్యంతరం లేదు. కానీ ఒకరిని ఒకరు దూషించుకోవడం అనేది అది సరి అయిన పద్ధతి కాదు అని చెప్పేసి మరి అందరం కూడా ఒక మాట మీద ఉండి మనం మేము అందరం కూడా ఒకరి ఒకరి దేవాలయాలకు కూడా వెళ్తాం. ఎందుకంటే మనదంతా కూడా ఈ ఆంధ్ర ఇక్కడ ఇది ఒక మినీ ఇండియా అన్నట్టు, మన హైదరాబాద్ అనేది ఒక మినీ ఇండియా. అన్ని సంస్కృతులు అన్ని సాంప్రదాయాలు కూడా ఉన్నటువంటి మరి కులాలు మతాలు ఉన్నటువంటి ఏరియా. ఇక్కడ అందరం కూడా భాయి భాయి అంటూ మరి బ్రతుకు బ్రతుకును మరి ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దీన్ని ఏదో క్రియేట్ చేసి మరి దీన్ని ఒక లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంగా చేయాలని మేము అనుకోవడం లేదు. మరి అనుకోకుండా జరిగిన సంఘటనను మేము మరి పెద్దగా మరి ఇబ్బంది పడకుండా, ప్రజలు ఇబ్బంది పడకుండా వెంటనే అమ్మవారిని పునరుద్ధరించాలనే లక్ష్యంతో ముందుకొచ్చాము. ఆ లక్ష్యాన్ని కూడా ఈరోజు పూర్తి చేశాము. ఇక్కడ ప్రజలకు మరి మంచి జరగాలని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, మరి అదేవిధంగా ఎక్కడ ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదని, అటువంటివి జరగకుండా మరి అమ్మవారు ఆశీస్సులు ఎల్లవేళలా కూడా ఉండాలని కోరుకుంటూ, ఒక మరి హిందూ మతమే కాదండి, అన్ని మతాల ప్రజల ఆశయాలను గౌరవిస్తాము, వాళ్ళ ఆకాంక్షలను గౌరవిస్తాము. తెలంగాణ వచ్చిన తర్వాత నుండి మరి ఈ రోజు వరకు కూడా ఎక్కడా కూడా కాంగ్రెస్ పార్టీ మరి మత కల్లోలాలు సృష్టించినటువంటి సందర్భాలు లేవు, ఇక ముందు కూడా జరగవు. కాబట్టి అందరినీ సమానంగా చూసేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేమందరినీ కూడా ఈక్వల్గా చూసుకుంటూ వాళ్ళ అభివృద్ధి, వాళ్ళ సంక్షేమం కూడా దృష్టిలో పెట్టుకొని సర్వమత సమ్మేళనం తీసుకుంటూ అభివృద్ధిలో ముందుకు మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వెళ్తామని, ముఖ్యంగా దేవాదాయ శాఖ మా శాఖ కూడా అందరినీ కలుపుకుపోయి అందరి మనోభావాలను కూడా గౌరవిస్తూ ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే మీరు ఆ రోజు కొంత బాధపడ్డారు, ఇబ్బంది పడ్డారు, సెంటిమెంటల్ గా ఫీల్ అయ్యారు. కాబట్టి ఈ రోజు అమ్మవారు తనను తానుగా ఒక మంచి విగ్రహం, మంచి ఆకారంతో ఈ రోజు ఆ విగ్రహము దాదాపు రెండు వందల యాభై ఆరు కిలోల బరువుతోటి ఆమెనామె మళ్ళా పునర్నిర్మించుకోవడం అనేది మీ అదృష్టంగా భావిస్తా ఉన్నాను. ఈ రోజుతో మరి ఇక్కడ ఏదైనా మీకున్న భయాలు, బాధలు ఉంటే తొలగిపోతాయి. రాబోయే రోజుల్లో అందరూ కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో సంతోషంగా ఉంటారు అని ఆశిస్తూ అమ్మవారి కూడా చెప్పలేమండి. ఎప్పుడైనా జరిగినప్పుడు మాత్రం స్థానికంగా తప్పకుండా ఎంక్వైరీ చేపిస్తాము, చేపించి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాము. ఇటువంటి ఇబ్బందులు వచ్చినప్పుడు తప్పకుండా అందరూ కూడా సహకరించాలి. దీనికి మత విద్వేషాన్ని సృష్టించి రెచ్చగొట్టి దాన్ని మళ్ళా law and order problem create చేయడం తప్పు. జరిగిన ఇష్యూ గురించి మనము తప్పు జరిగితే సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి, కానీ దానికి మతాన్ని ఆపాదించి అల్లర్లు సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. ఏ ఏదో ఒకసారి జరుగుతుండొచ్చు, జరిగినప్పుడు దాన్ని ఏ విధంగా మనం పరిష్కరించుకోవాలని చూడాలి, కానీ దాన్ని విద్వేషాల దిక్కు తీసుకుపోకూడదు అనేది నా యొక్క సలహా.
బయట బీజేపీ వాళ్ళ పోస్టర్లు తొలగించారని కార్పొరేటర్ ఏమో చెప్పారు దానిపై.
అది ఇక్కడ లోకల్గా జరిగినటువంటి ప్రాబ్లం అండి. పోలీస్ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళు తగిన యాక్షన్ తీసుకుంటారు.
రైట్.